నా పేరు గౌతమి.
కొంచెం గట్టిగా మాట్లాడు.
నా పేరు ఆసం శెట్టి గౌతమి. నా హస్బెండ్ నా మీద ఎలిగేషన్స్ చేసినవన్నీ ఫాల్స్ అని నేను నిరూపించుకోగలను. నేను ఆల్రెడీ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశాను. సో కేసు నడుస్తుంది. త్వరలోనే నిజ నిజాలు అనేవి మీకు తెలుస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజాలు ఏంటో తెలుసుకుని రాయండి పేపర్స్లో, అర్థమైందా? మీ ఇష్టం వచ్చినట్టు అమ్మాయిని ఫేస్ అట్లా ఎలా ఇస్తారు? ఆలోచించరా? అందరు నిజాలు ఉన్నాయి, అబద్ధం. ఒక అబ్బాయి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు, ఓకే. అందరు నిజం ఉందో అబద్ధం ఉందో ఫస్ట్ ఎంక్వైరీ చేయాలి కదా.
నిజమేంటో మీరు చెప్పండి మేడం.
నిజం అంటే ఆ రోజు నేను లేనండి. నేను ఆ రోజు మల్లారెడ్డి యూనివర్సిటీలో ఉన్నా. మీకు కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోండి, నో ప్రాబ్లం. నేను తమ్ము కూడా వేస్తా. ఈవినింగ్ అవుట్ ఉంటే అక్కడ సీసీ కెమెరాస్ ఉంటే అన్నీ ఉంటాయి. ఆయన కంప్లైంట్ ఇచ్చింది ఏంటంటే 8 o'clockకి నేను ఇంజరీ చేశానని చెప్పారు. నా దగ్గర ప్రూఫ్ ఉంది. అప్పటికి మేము నార్మల్ డిస్కషన్స్ మాత్రమే చేసాం, దాడులు లాంటివి ఏమీ చేయలేదు. నేను జస్ట్ కీస్ మాత్రం తీసుకొచ్చాను అంతే. అంతకు మించి నేను ఏం ఆర్గ్యూ చేయలే, ఏమీ చేయలే. మనీ ఇవ్వనన్నారు ట్రావెలింగ్కి, సో నేను వచ్చేసా.
అంటే కత్తులతో దాడి చేశారని చెప్తున్నారు.
అదంతా ఫేక్ అండి, అదంతా అబద్ధం. అదంతా ఆయన చేసుకున్నారు.
అంటే ఘాట్లు ఉన్నాయి కదా.
అది 100% ఆయన చేసుకున్నారు.
ఉమ్,
100% చెప్తున్నా, నేను అది చేయలేదు ఫర్ షూర్.
ఉమ్,
అది నేను చేశానంటే నిరూపించుకోమన్నాను.
ఉమ్. అంటే వాళ్ళ కొడుకును కూడా మీరు దూరం చేస్తున్నారని చెప్తున్నారు.
కొడుకుని దూరం చేస్తున్నానని నేను అంటున్నారా?
ఆ,
ఓకే, అది నేను ఉన్న ప్రూఫ్స్ నేను చెప్తాను, నేను మీకు తప్పకుండా నేను అన్ని ప్రూఫ్స్ ఇస్తాను.
వాళ్ళ
ఎందుకంటే నేను చాలాసార్లు మా హస్బెండ్కి చెప్పాను, ఎందుకు దూరం పెడతారు, కలపరా మీ అమ్మ వాళ్ళతో, నేను ఎందుకు నా మీద కోపం ఉంటే నన్ను దూరం పెట్టండి, నా బిడ్డను ఎందుకు దూరం పెడుతున్నారు, ఇవన్నీ నేను అడిగాను.
ఉమ్,
ఆయన ఏమన్నారంటే వాళ్ళు కలవడానికి ఇష్టం లేదు అని అన్నారు.
ఉమ్,
సో అది నా ఫాల్ట్ కాదు, అది వాళ్ళ ఫాల్ట్. ఇంకోటి ఏంటంటే నాకు తెలియకుండా మా బాబుని తీసుకెళ్ళి వాళ్ళ పేరెంట్స్కి చూపించారు.
ఉమ్.
దాని దగ్గర నాది
అంటే మీ బాబు ఒక్కళ్ళే కదా, అతని బాబు కూడా కదా. ఉమ్, ఉమ్,
అదే మా బాబు అంటున్నా, అందుకే మా బాబు అంటున్నా, అందుకే మా బాబుని నాకు తెలియకుండా చూపించారు వాళ్ళ అత్తగారికి, మా అత్తగారికి, మా మామగారికి.
ఉమ్. ఎవరికి? మీకు తెలియాలి మేడం, వాళ్ళ బాబు చూపించాలి, మీ బాబు చూపించాలంటే వాళ్ళకి.
అతను
మీ అంటే వాళ్ళ సొంత నాన్నమే కదా, చూడొచ్చు కదా.
చూడొచ్చండి, ప్రాబ్లం లేదు. కానీ స్కూల్ టైమింగ్స్లో తీసుకెళ్ళకూడదు కదా.
మరి
నన్ను అంటారు మీ స్కూల్ ఎందుకు పంపించట్లేదు అది ఇది అని.
అంటే చిన్న అబ్బాయి యూకేజీ కదా, ఇబ్బంది ఏమి ఉండదు కదా.
కరెక్టే అండి. నన్ను ఇప్పుడు నేను ఏమైనా సపోజ్ వాడికి హెల్త్ ఇష్యూ వచ్చి నేను మానిపించాను అనుకోండి, స్కూల్ పంపించట్లేదు, 20,000 కట్టాను, 30,000 కట్టాను, ఎందుకు పంపించట్లేదు అంటారు.
ఉమ్, ఉమ్,
హెల్త్ ఇష్యూ వచ్చింది. అలాంటిది పని కట్టుకున్న పేరెంట్స్ తీసుకెళ్ళడానికి ఆ రోజు స్కూల్ మానిపించేసి తీసుకెళ్ళారు.
ఉమ్.
అది.